Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా, అలాగే వచ్చేసి ఈసారి కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం అయితే ఉందా లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో దాంతోపాటు మన మంత్రి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆసరా చేయూత సంబంధించిన పథకం సంబంధించిన డబ్బులు ఎవరు అర్హత పొందుతున్నారో, అలాగే గతం నుంచి అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళకి పెన్షన్స్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. దాంతోపాటు వచ్చేసి ఈ విజయదశమి సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించారు కదా. దాంట్లో భాగంగానే ఈ ఆశ్రయ చేయూత పథకం ఉందా, ఉంటే నిజంగానే వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయా, ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆశ్రయ చేయూత పథకం సంబంధించిన డబ్బులు వస్తుందో రావట్లేదు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే అక్టోబర్ మూడో తారీఖు అండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఏదైతే ఆశ్రయ చేయూత పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని ఎలక్షన్ ముందు మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి దాదాపు రెండు సంవత్సరాలు అయితే అవుతుంది కదా. సో ఈ రెండు సంవత్సరాల్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బుల గురించి ఏనాడు మాకు అప్డేట్ అయితే ఇవ్వలేదు అని చాలామంది పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఏ వర్క్ అయితే రాలేదండి. ఎందుకంటే హామీలు అయితే ఉన్నాయి కానీ ప్రభుత్వం తరపు నుంచి వచ్చేసి డబ్బులు మాత్రం ఇప్పుడు దాకా ఎవరికి జమ కాలేదు. ఈ పండగ ఇస్తాం ఆ పండగ ఇస్తాం అని చాలాసార్లు పండగకి మనకైతే డేట్లు అయితే చెప్పారు కానీ చే మన చేయూత పథకం ద్వారా డబ్బులు మాత్రం రాలేదండి. ఇప్పటికే వచ్చేసి మనకైతే ఈ నెలలో కూడా దాదాపుగా హామీ ఇచ్చిన విధంగా వస్తాయని చాలా రోజులు మాట్లాడుకున్నాం కదా. సో ఆ విధంగా ఇవ్వకుండా గతం నుంచి ఏదైతే రెండు వేల రూపాయలు పొందుతున్నామో ఆసరా పెన్షన్ ఆ డబ్బులు మాత్రమే మన ఖాతాలో రావడం అయితే జరిగింది. దాదాపుగా చూసుకుంటే మూడు లక్షల మంది మన అన్ని జిల్లాల్లో కలుపుకుంటే ఉంటారండి మన తెలంగాణలో. సో వీళ్ళందరి కోసం వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఈ నెలైనా ఇస్తారేమో అని చాలామంది ఆసక్తిగా మాత్రం ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఈ ఫంక్షన్లో కూడా ఏమైనా ఇస్తాయేమో అని. బట్ మనం ఆ సీతక్క ఏం చెప్తున్నారంటే ఈ పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారండి. గతంలో కూడా ఇలాంటి అప్డేట్ వచ్చినా సరే మనకైతే డబ్బులు అయితే రాలేదు. దాంతోపాటు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అవినీతి ద్వారా వచ్చి ఉంటారో వాళ్ళకు మొత్తంగా పట్టుకొని వాళ్ళ క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళ పెన్షన్ రద్దు చేస్తున్నట్టు మంత్రి సీతక్క గారు ఒక నోటీస్ అయితే జారీ చేయడం అయితే జరిగిందట. సో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసి మీరైతే ఈ డబ్బులు అయితే పొందండి, ఓకేనా. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీకు వీడియో రూపంలో తీసుకొచ్చి ఇవ్వడం బాధ్యత, ఓకేనా ఫ్రెండ్స్.